హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి. జడ్జి S.అనిల్ కుమార్. ద్విచక్ర వాహనాలపై ప్రయాణం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా హెల్మెట్లు ధరించి ప్రాణాలను కాపాడుకోవాలని Sullurpeta principal junior civil judge S.అనిల్ కుమార్ అన్నారు. స్థానిక కోర్టు ప్రాంగణంలోని గురువారం హెల్మెట్ ధరించడంపై అవగాహన సదస్సు ర్యాలీని జడ్జి S.అనిల్ కుమార్ ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైకోర్టు ఆదేశాల మేరకు బార్ అసోసియేషన్, పోలీస్ సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని, హెల్మెట్ ధరించడం వల్ల ప్రాణాలను కాపాడుకోవచ్చని, మీరు తీసుకునే ఈ నిర్ణయం వల్ల మీపై ఆధారపడి జీవిస్తున్న అందరికీ భద్రత కల్పించిన వారు అవుతారని, ప్రతి ఒక్క ద్విచక్ర వాహనదారుడు హెల్మెట్ తప్పనిసరిగా వాడాలని ఆయన సూచించారు. ఈ ర్యాలీలో హెల్మెట్లను చేత పట్టుకుని ద్విచక్ర వాహనదారులను ఆపి హెల్మెట్లు వాడకంపై అవగాహన కల్పించారు. వీరి వెంట ఏసీపీ ప్రకృతి కుమార్, సూళ్లూరుపేట బార్ అసోసియేషన్ సభ్యులు, సూళ్లూరుపేట సిఐ ఎం మధుబాబు, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
మీకోసం మీ పిల్లలు వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా మీరు హెల్మెట్ వేసుకొని తిరగాలి. మీకోసం, మీ పిల్లల కోసం, మీ ఫ్యామిలీ కోసం. ఇక బయటకు వచ్చేటప్పుడు హెల్మెట్ వేసుకొని.
Save life, save life.
మంటారా? పెట్టేసేసాను.
హెల్మెట్ వేసుకోండి, వేసుకోండి.
ప్రాణాలు కాపాడుకోండి.
కాబట్టి మా కోసమో లేకపోతే వేరే వాళ్ళ కోసమో కాకుండా మీకు మీ ఫ్యామిలీ కోసం మీరు హెల్మెట్ తప్పకుండా ధరించండి. మీరే కాదు మీ.
ఈరోజు రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ ద్వారా హెల్మెట్ అవగాహన కొరకు ఈ సూళ్లూరుపేట లాయర్లు అయితేనేమి, జడ్జి గారు అయితేనేమి, మిగతా విద్యార్థులు విద్యార్థినులు అందరూ కూడా ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ మధ్య హై స్పీడ్ వెహికల్స్ వచ్చేసాయి. యూత్ అంతా కూడా విచ్చలవిడిగా హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయడం వలన ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతున్నాయి. యాక్సిడెంట్లో చాలా మందికి ప్రాణ నష్టం జరుగుతున్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని హైకోర్టు ఆదేశాల మేరకు ఇలా ర్యాలీ చేయి చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అందు నిమిత్తం ఈరోజు సూళ్లూరుపేట లాయర్లు అయితేనేమి, జడ్జి గారు అయితేనేమి, మేమందరం కూడా ఈ ర్యాలీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్ హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని చెప్పి మీ మీ యొక్క యోగక్షేమాల కోసమే మేము చెప్తున్నాం దృష్టిలో పెట్టుకొని మీరు ప్రతి ఒక్కరూ కూడా దీన్ని అమలు చేస్తారని చెప్పి ఆశిస్తూ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.